నమస్తే అండి, మీ పేరండి?
శ్రీనివాసరావు.
రానున్న 3 నెలల ఎలక్షన్ జరగబోతుంది ఏపీలో. ఈసారి Gannavaram నియోజకవర్గం చాలా ముఖ్య నియోజకవర్గంగా నిలిచింది. ఈసారి ఇక్కడ ఓటు ఎవరు గెలుస్తారనుకుంటారు? యార్లగడ్డ, Vallabhaneni Vamsi గారు?
100కి 1000 రెట్లు వంశీ కొడుతున్నాడు.
అది మీరు ఎలా చెప్పగలరు? అంటే మీకు వంశీ గారి పాలన అంతా నచ్చిందంట? గత 2 సార్లు కూడా వంశీ గారికి నిల్చున్నారు, గెలిచారు.
మూడోసారి కూడా హ్యాట్రిక్ కొడతాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి తండ్రి, గురువు, దైవం. ఇవన్నీ ఈ ఎదవ ఈనాడు, ఎదవ ఆంధ్రజ్యోతి రమ్మనండి నా ముందుకి. నా కొడుకాడు క్వశ్చన్ మార్కు లేకుండా క్వశ్చన్ వార్త రాయమనండి అండి. క్వశ్చన్ మార్కు లేకుండా ఆయన వార్త రాయమనండి. నీతి జాతి ఉంటే ఆ రాధాకృష్ణ గారికి, ఆ బాల రామోజీకి నీతి జాతి ఉంటే క్వశ్చన్ మార్కు లేకుండా వార్త రాయమనండి. ఛాలెంజ్ చేస్తున్నా. ఇది ఎవడో అడగట్లా. క్వశ్చన్ మార్క్ ఎందుకు వేస్తున్నావు? ఆశ్చర్యార్థకం ఎందుకు వేస్తున్నావు? ఇవాళ కేశినేని శ్వేత వెళ్ళిపోయింది, ఏంటంటే చేసింది? ఇవాళ వైఎస్ జగన్ చూసి ఓట్లేసే జనం ఉన్నారు. ఇవాళ అవ్వ తాతలు కానీ, ఆడపడుచులు కానీ, వృద్ధులు కానీ, పెద్దలు కానీ, యువత కానీ ఇవాళ ఎంతమందికి అండి ఎన్ని పథకాలు ఇచ్చాడండి? ఏనాడన్నా అబద్ధం ఆడాడా? 1,00,000 రూపాయలు రుణమాఫీ అన్నాడు ఆడవాళ్ళకి, చేసావా? రైతు రుణమాఫీ అన్నావు, చేసావా? నీతి జాతి ఒక అమ్మకి అబ్బకు పుడితే చంద్రబాబు నేను అన్నీ నెరవేర్చానని చెప్పానండి. ఒక గుళ్ళోకి వచ్చి ఒక దైవం మీద ప్రమాణం చేయమనండి. నేను 640 వాగ్దానాలు చేశాను, 600 తీర్చానని చెప్పానండి దమ్ముంటే.
అదే బాబు, ఇప్పుడు మీరు అన్నట్టుగానే మీరు ఏంటంటే పార్టీ పరంగా చూసుకుంటే మరి గత ప్రభుత్వంలో వంశీ గారు నిలబడిందేమో tdp తరఫున, అప్పుడు ఆదరించారు. మరి మీరు ఇప్పుడు వైసీపీ గురించి చెప్తారు, అప్పుడు ఏంటి?
అతను సొంత ఓట్లు 70,000 ఉన్నాయి. అతను పేరు చెప్తే వేసే ఓట్లు 70,000 ఉన్నాయి.
మీకు పార్టీతో సంబంధం లేదు, వ్యక్తిగతంగా మీరు వంశీ గారిని.
నేను పార్టీ మొన్న వంశీకి ఓటేలా,
ఓకే, మనం ysrcpకి వేశారు.
వైసీపీకే నేను పట్టం కడతారు ప్రజలు, ఆంధ్ర ప్రజలు. నేను వైసీపీ, నాకు వ్యక్తులు కాదు ముఖ్యం. నన్ను అర్ధరాత్రి 12 గంటలకు వచ్చి ఏజెంట్కి వెళ్ళమన్నారు. ఒకటో బూత్లో లేరు శ్రీనగర్లో. అప్పుడు వెళ్ళాను నేను. 12:30కు నా దగ్గరికి వచ్చారు. నేను వైఎస్ఆర్, వాళ్ళు 7 వచ్చారు తెలుగుదేశం వాళ్ళు, నేను ఒక్కడే. వైఎస్ఆర్ పార్టీ విజయదుందుబి మోగిస్తుంది, దాంట్లో రాజీ లేదు. వంశీ గారు 70-80 వేల మీటర్ల మెజార్టీతో గెలుస్తాడు.
అలా అనుకుంటే మరి గత ఎలక్షన్లో చూసుకుంటే 900 చిల్లర మెజార్టీతో వంశీ గారు గెలిచారు.
ఇవాళ పార్టీ ఉంది, ఇక్కడ పార్టీ ఉంది, ఆయన సొంత ఓట్లు ఉండే, ఆయన జనానికి అన్నం పెడుతున్నాడు రోజు.
యార్లగడ్డ గారు అసలు ఎలా మీకు జనంలో తిరగట్లేదా? ఎందుకని మీకు?
Yarlagadda నినగాక మొన్న నీకు ఎవడేస్తాడు ఓట్లు? పోయినసారి చూసావుగా, ఒక సంవత్సరం ముందు వచ్చావు, నీకు ఏమైనా అయిందా? నువ్వు గెలిచావా?
సంవత్సరం ముందు వచ్చావు, నీకు ఓటేసేస్తారేంటి? అతను 20 ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నాడు వంశీ.
అంటే యార్లగడ్డ గారు ప్రజాదరణ అయితే యార్లగడ్డ గారికి ఎక్కడా లేదంట.
ఏమీ లేదు, ఒక అగ్రవర్ణాలు తప్ప ఆయన్ని ఎవడు ఆదరించడు. అది కూడా ఈ వైఎస్ఆర్ చేసి మొన్న వాళ్ళు కొంచెం అండగాగారు అతన్ని.
ఓకే.
అది అగ్రవర్ణంలో ఉన్నవాళ్ళు మొన్న వైఎస్ఆర్కి వచ్చారు, ఇతన్ని చూసుకుని మళ్ళీ ఇదే మనుషులు అటు వెళ్ళారు. కానీ పేద ప్రజలు కానీ బీసీ ఎస్సీ మైనార్టీ ఎవ్వరు కూడా అతనికి ఓటేయటానికి సిద్ధంగా లేరు. అతనే కదా చంద్రబాబు నాయుడే 420 అయిపోయాడు కదా, రేపమ్మ జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది కదా అతను. నేను నీతిమంతుడని చెప్పాలని ఒక గుళ్ళోకి వచ్చి అబద్ధాలు మోసం, ఎందుకంటే అతను బతుకు
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు తోడుగా పవన్ కళ్యాణ్ కూడా గెలిచారు, ఇద్దరి మీద
ఆడు వేస్ట్. పవన్ కళ్యాణ్ అని కూడా పాగల్ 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 కళ్యాణ్.
అయితే ప్రజాదరణ మాత్రం jenasena పార్టీకి లేదు, tdp కి లేదు, ఓన్లీ ysrcp కే ఉందంటారు.
వాళ్ళ ఓన్లీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి తండ్రి, గురువు, దైవం, ఈ రాష్ట్రానికి ఒక వరం ఆయన మన ముఖ్యమంత్రిగా రావటం.
ఓకే, మళ్ళీ ఇక్కడ ఏదైతే Gannavaram నియోజకవర్గం ఉందో దాంట్లో మళ్ళీ వంశీ గారు గెలిచి హ్యాట్రిక్ కొడతాం కన్ఫర్మ్ అండి.
కొడతాడు.